Hi friends, welcome to my channel. మేమైతే ఎడారికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు కువైట్ వాళ్ళు ఇరవై ఐదుకి ఫంక్షన్ చేసుకుంటారనేసి చాలా అంటే చాలా చలిగా ఉంది ఫ్రెండ్స్. అబ్బా, ఇక్కడ పని చేసే వాళ్ళు ఎలా చేస్తారో పాపం. కానీ అసలు టైం పదవుతుంటే కూడా మోటం ఎండ కాస్తుంది, చలి అయితే చలిగా ఉంది. రా సాయంత్రం అయితే అబ్బా గాలి చలి తట్టుకోలేం ఫ్రెండ్స్, చాలా చలిగా ఉంది. నేనైతే నైట్ కూడా స్వెటర్ వేసుకుని రెండు దుప్పట్లు కప్పుకొని పడుకున్నాను. మా పిల్లలు కూడా అలాగే రెండు రెండు దుప్పట్లు కప్పుకొని స్వెటర్లు వేసుకొని పడుకున్నారు. ఇంట్లో హీటర్ కూడా పెట్టుకున్నా కానీ అయినా చలిగా ఉంది, అంత చలిగా ఉందన్నమాట. అంత చలిలో రెండు రోజులకి అలా ఉండలేకపోతున్నాము పాపము. ఎడారిలో పనిచేసే వాళ్ళు ఇంకా ఎంత చలిగా ఉంటారో పాపము, ఎంత ఇబ్బంది పడుతుంటారో తెలియదు కదా ఫ్రెండ్స్. చాలా బాధపడుతుంటారు ఎడారిలో పనిచేసే వాళ్ళకి. ఏమైనా యాడ్స్ ఆఫ్ ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఓపిక ఉండాలి వాళ్ళకి. అలాగే మేము, నేను పిలిపిన ఆవిడ షర్మిల ఆవిడ పేరు, కొత్తిమీర కోసం వచ్చామన్నమాట. ఇక్కడ నాటుండారు, కొత్తిమీర చల్లి ఉండారనమాట. ఇంతకుముందు టమాటాలు వంకాయ చెట్లు చూపించాను కదా, అక్కడే అనమాట. టమాటాలు అయితే పెరికేశారు, కొత్తిమీర అయితే ఉంది, పచ్చిమిరప చెట్లు ఉన్నాయన్నమాట, ఇంకేం లేవు. కొత్తిమీర అయితే ఆ మొత్తం కోసేసినారు. ఇంకా పక్కల్లో ఉండేది మేము గిల్లుకుంటున్నాం అనమాట. కొత్తిమీర తెచ్చుకోలేదు ఇంటి దగ్గర నుండి, మర్చిపోయి వచ్చేసాను నేను, అందుకని ఇక్కడికి వచ్చామన్నమాట. నేనైతే వీడియో తీస్తున్నాను. ఆమెను పెరకమంటే కొత్తిమీరకి ఎక్కడ నొప్పి పుడుతుందో అనేసి అంత చిన్నగా పీకుతుంది. ఇంక సరేలేని నేనే కూర్చొని పెరుక్కున్నాము చకచకమనేసి అని పెరుకుతా వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ ఎడారిలో అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎడారిలో నీళ్లు ట్యాంకులు ఇలా ఉంటాయి. ఇలా వచ్చి ట్యాంకర్ తోటి పైన ట్యాంకులు నింపేసి వెళ్తారనమాట. వాళ్ళు డబ్బులు తీసుకుంటారు ఎంత అనేసి, ఎంత డబ్బులు తీసుకుంటారో తెలియదు కానీ ట్యాంకర్ తోటి నీళ్ళు తెచ్చుకుని అలా పైన ట్యాంకులు ఫుల్ చేసుకుంటే ఇంట్లోకి నీళ్ళు వచ్చేలాగా కనెక్షన్ పెట్టుకున్నారనమాట. వస్తాయన్నమాట. ఎడారిలో ఇలా చేస్తారనమాట. మీకు కూడా తెలుస్తుందని చెప్తున్నాను. చూడండి ఆ ట్యాంకులు అనమాట అవి. వాటికి ఫుల్ చేసేసి వెళ్తాడనమాట ఆయన. ఇప్పుడు వాటితో కూడా నీళ్ళు మనకి లోపలికి కనెక్షన్ పెట్టుకుంటే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఎలా ఉంటాయి అనేది కూడా మీకు అన్నీ చూపించి చెప్తున్నాను అనమాట క్లారిటీగా. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు పావురాలు చూడండి, పావురాలు మేపుతున్నారు. అక్కడ ఇద్దరున్నారు పనిచేసే వాళ్ళు. ధోనియాలో ధోనియా ఉంది, గొర్రెలు అయితే లేవు కానీ పావురాలు కోళ్ళు అయితే కనుక చాలా దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్. కోళ్ళు అయితే కూడా చాలా వరకు ఉన్నాయి, పావురాలు కూడా దండిగా ఉన్నాయి. అవి అటు ఇటు ఎగిరిపోతున్నాయి కాబట్టి కనపడట్లేదు. చూడండి కోళ్ళు అయితే ఇక్కడ ఇక్కడ పావురాలు ఇవన్నీ కోళ్ళు కూడా చూపిస్తాను చూడండి. వాటికి గింజలు పెట్టి డబ్బాలు పెట్టారు, వాటికి నిలబడుకోవడానికి స్టాండ్లు అట్లా పెట్టారనమాట. ఇదో చూడండి, మేమైతే కొత్తిమీర అయితే పెరుక్కొని ఆ పావురాలు చూసుకుని వచ్చేసామన్నమాట. ఇంక ఇప్పుడు కోళ్ళు ఉండే కాడికి వస్తున్నాము. కోళ్ళు వీడియో కూడా చూపిస్తాను చూడండి.
చాలా అంటే చాలా చలిగా ఉంది ఫ్రెండ్స్. పాపం అక్కడ పనిచేసే వాళ్ళు ఎలా చేస్తారో ఏమో కానీ చాలా అయితే కనుక చాలా వరకు అస్సలు అయితే మనం మేమైతే ఉండలేకపోయినాం. చలి అంత చలిగా ఉందన్నమాట రెండు రోజులకే. చూడండి ఇప్పుడైతే నేను శర్మిల కొత్తిమీర పెరుక్కొని ఇంకా వస్తూ ఉన్నాం అనమాట. వచ్చే దారిలోనే కోళ్ళు కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్ కోళ్ళు చూడండి, మన ఇండియా కోళ్ళు, నాటుకోళ్ళు అనమాట. ఎలా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి కదా, దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళు కోళ్ళే పావురాలే మేపుతున్నారు, ఇంకేం మేపట్లేదు. కోళ్ళు అయితే కనుక ఇంకా లోపల ఉన్నాయి అవి. చూడండి ఇంకొక చోట కూడా ఉన్నాయి కోళ్ళు, చూపిస్తాము. శర్మిల చూడండి కొత్తిమీర ఎంత పెరికిందో ఒక గంట సేపు కూర్చొని. అలాగే ఇక్కడ రేగి చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. రేగికాయలు అయితే కనుక చిన్న చిట్టి రేగికాయలు అనమాట. ఆకంతే లేదు కానీ కాయలే కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. మీకు ఆ పచ్చగా ఉండి కనిపించేటువంటి కాయలే చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ రేగికాయలు అయితే కనుక. ఇక్కడ చూడండి ఎడారి అనమాట. చూసారా కాయలు, చెట్టు నిండా కాయలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న కాయలు అనమాట. ఎండలకి వాటికి కూడా నీళ్ళు లేవు కదా ఫ్రెండ్స్, అందుకని వాళ్ళు పెట్టే నీళ్ళే ఎప్పుడో ఒకసారి పెడతారు అక్కడ పనిచేసేవాళ్ళు. చూడండి అవన్నీ రేగి చెట్లే ఫ్రెండ్స్. అట్లా పాదిలో చూడండి ఎలా రాలిపోయిండాయో చూసారా, అలా రేగికాయలు అనమాట. అక్కడ రేగి చెట్లలో రేగికాయలు ఉన్నాయి. ఆకు అయితే లేదు కానీ చెట్లలో ఒక్కొక్క చెట్లు కాయలే ఉన్నాయి, చిన్న చిన్న కాయలు అనమాట. చూడండి మీకు కూడా చూపిద్దామనేసి నేను వీడియో అయితే తీశాను. చూడండి మొత్తం బ్యాక్ కెమెరా పెట్టి తీసి చూపిస్తున్నాను అనమాట. తినేదానికి మాత్రం చాలా టేస్టీగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేను పెరుగుతో కూడా తింటున్నాను కదా. చూడండి ఆ చెట్లో కాయలు చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ చిన్న చిన్నవి, పెరుక్కోవడానికి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక చెట్లు ఉన్నాయి, ఇక్కడ కూడా పీకుతున్నాను. మొత్తం చెట్లు చాలా నాటారు ఫ్రెండ్స్ అక్కడ. అన్నీ రేగికాయలు కాసున్నాయి, చాలా ఉన్నాయి. చూడండి కాయలు అయితే ఎలా కాసున్నాయో. అన్నీ పెరు కొన్ని పెరుక్కోబోదామనేసి పెరికాను అనమాట. చూసారా గాలి చలి అసలు సాయంత్రం కా ఇది తెల్లారిపూట చూడండి, సాయంత్రం కూడా కాదు ఎలా మబ్బేసుకొని ఉందో చూసారా. కాయలన్నీ ఎలా ఉన్నాయి చెట్టుకి చూసారా, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎడా అదంతా ఎడారి సుట్కారం కాంపౌండ్కు మారి కమ్మి కట్టారనమాట లోపలికి. ఇవన్నీ చెట్లు అన్నమాట. చూడండి రేగ్గే చెట్లన్నీ ఎలా ఉన్నాయో, కాయలు చూడండి ఫస్ట్ ఎలా ఉన్నాయో. టేస్ట్ అయితే కనుక భలే ఉన్నాయి ఫ్రెండ్స్, తీయగా ఉన్నాయి, పుల్లగా లేవు, ఒగురుగాను లేవు. అన్ని కాయలు మా మాగడానికి వచ్చినాయి ఇప్పుడే. రా మాగి కూడా రాలిపోయిండే ఫ్రెండ్స్ చెట్టు కింద అయితే కనుక చాలా వరకు. ఇంకా ఏ చెట్లో పెరుక్కోవాలో తెలియట్లేదు. చిన్న చిన్న కాయలు ఎంతసేపు పెరిగినా కాయలు దండిగా అవ్వట్లేదు అనమాట. నేను ఇంకా కావాల్సినవి కొన్ని పెరుక్కొని వచ్చిస్తున్నాను అనమాట. చూడండి అవన్నీ రేగి చెట్లే ఫ్రెండ్స్. చూడండి చూసారా, మీకు అన్నీ చూపిస్తున్నాను. అన్నీ మొత్తం అవి రేగి చెట్లే. అలా పాది కట్టి నీళ్ళు పెడతారనమాట ఎప్పుడో ఒకసారి. చూడండి అన్నీ రేగి చెట్లే అనమాట. రేగి చెట్లు మధ్య మధ్యలో ఖర్జూరం చెట్లు వేశారు. ఖర్జూరం చెట్లు ఇంకా పెద్దవి అవ్వలేదు, కాయలు కాయలేదు. అయితే వచ్చేసామన్నమాట ఇంటికి. అందో చూడండి కాయలు కొన్ని వేసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా కోళ్ళు ఇంకొక చోటు ఉన్నాయి అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా కోళ్ళు అనమాట. ఇది వేరే చోట చూసారా ఎన్ని ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. ఇక్కడైతే కనుక చాలా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా ఉన్నాయి. వాటి సౌండ్లు వింటు వింటుంటే మన పల్లెటూరులో ఎలా ఉన్నామో అలాగే అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి కదా. ఇవి అయితే మా బాబా వాళ్ళ వాళ్ళ అన్న వద్దు తీసుకోవద్దు, వీడియో తీయద్దు తీయద్దు అన్నాడు ఆయన. ఎందుకో ఏమో మరి కోళ్ళకి దిష్టి తగులుతుందంట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను తెలియకుండా తీసాను అనమాట.
తింటది తర్వాత తలకాయ నొప్పి.
ఇక్కడైతే మళ్ళీ అక్కడి నుండి వచ్చేసాం. ఈ కేమాలో ఇప్పుడు ఇవన్నీ తీయాల ఫ్రెండ్స్.
చూడండి స్వామి, ఇవన్నీ ఇప్పుడు తీయాలి మేము.
ఏంటివి ఆ మత్తారాలు, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా అందరినీ పిలుస్తాననింది మా మేడము.
ఎడారిలో కువైట్లో వచ్చిన వాళ్ళకి పనులు చూడండి ఆడవాళ్ళకి ఎలా ఉంటుంది.
మేమిద్దరం అయితే వచ్చి కూర్చున్నాం ఇక్కడ తీయడానికి.
ఇప్పుడు ఈ మగవాళ్ళు మారి ఇవన్నీ తీసి వస్తుంది ముసులు.
ఇంక ఇవన్నీ తీయాలి. కువైట్కి వస్తే ఎన్ని కష్టాలో చూడండి, మగవాళ్ళు చేసే పని కూడా మనం చేయాల్సిందే. ఇంకా అవన్నీ ఎత్తుకొచ్చి ఆడ పెట్టేశాను. ఇంక టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి వాళ్ళు టిఫిన్కి ఏమేమి పెట్టానో, క్యారెట్, కీరకాయ, అదేమో జిబిన్ మాల, తర్వాత వంకాయ నూనెలో వేయించింది, పూలు, కోడిగుడ్డు, తర్వాత రకరకాలుగా ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు చేయాలన్నమాట. చూడండి ఎన్ని పెట్టాను అని అవన్నీ చూడు. అవైతే కనుక బుడ్డ శనగలు, ఉర్లగడ్డ కూర కర్రీ మార్చేసాను అనమాట. ఆ రొట్టెలు అయితే తింటారు ఇప్పుడు. చూడండి ఏడైతే టమాటాలు, చిన్న చిన్న టమాటాలు, ఇంక జిబిన్ మాల, ఇవన్నీ అనమాట. ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా. ఇంక టిఫిన్కి అయితే ఇవి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక